నమస్కారం నేను మీ గొంగల రంజిత్ కుమార్ నడిగడ్డ హా పోరాట సమితి జిల్లా చైర్మన్ ఈ వీడియో ద్వారా జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా రేపు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మాజీ పార్లమెంట్ సభ్యురాలు ప్రస్తుత ఎమ్మెల్సీ అయినటువంటి కల్వకుంట్ల కవిత గారు జోగులాంబ గద్వాల జిల్లాలో రేపు మరియు ఎరువు అనగా ఆదివారం నాడు సోమవారం నాడు జాగృతి పాట పేరిట జిల్లాలో పరికిస్తా ఉంది ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు తెలుసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ సమస్యలు తెలుసుకుంటూ సాగునీటి ప్రాజెక్టులో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి విద్యా వైద్యం అనేక రంగాల సమస్యలు తెలుసుకుంటూ ఈ పాట సాగుతూ ఉంది ఈ జాగృతి జనంబాటకు నడిగా డాక్కుల పోరాట సమితి పూర్తి స్థాయిలో సంఘీభావం తెలిపి మద్దతు ప్రకటించింది కాబట్టి నడిగా డాక్టర్ పోరాట సమితి కార్యకర్తలు నాయకులు ప్రజలు రైతులు అందరు పెద్ద ఎత్తున కూడా రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు బీచ్పల్లి దగ్గర శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి స్వాగతం కలికి అక్కడి నుంచి దర్శనం తదనంతరం అక్కడి నుండి అల్లంపూర్ ఆసుపత్రిని సందర్శించి అక్కడి నుంచి తుమ్మిల ప్రాజెక్ట్ వెళ్లి తుమ్మిల నుంచి వచ్చి ఐజ నుంచి మల్లకల్కి రెండు రెండున్నర గంటలకు మల్లకల్కి చేయకుండా అక్కడ మల్లకల్ తిమ్మప్ప స్వామి దర్శనం తదనంతరం అమరవాయి వచ్చి అమరవాయిలో భోజనం చేసిన తర్వాత గద్వాల పట్టణానికి చేరుకొని చేనేత కార్మికులతో సమావేశం ఉంటుంది తర్వాత చాయ్ పేరు చర్చ ఉంటుంది తర్వాత దరూరు మీదుగా మన్నాపురం మీదుగా గుడ్డెందుకు చేరుకుని గుడ్డెందులో మీటింగ్ తో అక్కడ సమావేశాన్ని ఆ రోజు ముగిస్తాం మరుసటి రోజు అనగా సోమవారం ఎల్లుండి అక్కడ కట్లెత్తిపోతల పథకాన్ని సందర్శించి అలాగే అక్కడి నుంచి రేలపాడు ఆ తర్వాత గుడ్డెందుడి దగ్గర ఉన్నటువంటి గురుకుల పాఠశాల వీటన్నిటిని చూస్తూ సోమవారం నాడు పన్నెండు గంటలకు గద్వాల పట్టణంలో అనంత ఫంక్షన్ హాల్లో గంజి రోడ్లో లో ఉన్నటువంటి అనంత ఫంక్షన్ హాల్లో రైతుల మీటింగ్ రైతుల మీటింగ్ ఉంటుంది ఆ సోమవారం నాడు జరిగేటువంటి శ్రీపత్రి రైతుల మీటింగ్ కి జిల్లాలో ఉన్నటువంటి శ్రీపత్రి రైతులు అందరూ హాజరు కావాలా ముఖ్యంగా ఆర్గనైజర్లు కంపెనీలు మళ్లీ రేట్లు తగ్గిస్తున్నామని చెప్పేసి రైతులు భయదాలను గురి చేస్తున్నాయి కాబట్టి అక్కడ ఒక మీటింగ్ పెట్టుకుని మన యొక్క వాయిస్ బలంగా అవసరం ఉన్నది అక్కడ నుంచి ఒకటి రెండు కార్యక్రమాలు చూసుకొని ప్రెస్ మీట్ అయిపోయి సాయంత్రం ముప్పై ఒక చిన్న చిన్న కార్యక్రమం చేసుకొని సోమవారం నాడు సాయంత్రం అక్కడ నుంచి కాబట్టి నడిగడ్డ హక్కుల పోరాట సమితి కార్యకర్తలు నాయకులు పెద్ద ఎత్తున రేపు ఎండి ఈ జాగృతి జనపాట కార్యక్రమంలో విజయవంతంగా పెద్ద మొత్తంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను అందరూ కూడా నడిగడ్డ హక్కుల పోరాట సమితి నాయకులు కార్యకర్తలు కూడా సోమవారం నాడు మీటింగ్ ఉంది ఆ సోమవారం నాటికి మీటింగ్ రైతుల్ని కాక రేపు అందరూ తొమ్మిది గంటల కల్లా గర్భాల పట్టణానికి చేరుకుంటే మనం తొమ్మిదిన్నర నుంచి అక్కడ రిసీవ్ చేసుకోవచ్చు ఎట్టి పరిస్థితుల్లో మరిగడ్ అక్కడ పోరాట సమితి నాయకులు ముఖ్య నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరు కావాలా రేపు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా సోమవారం నాడు రైతుల మీటింగ్ ఉంటుంది ఆ మీటింగ్ మాత్రము ఊర్ల లోపల అందరికీ తెలియజేయండి అది ఎట్లా తెలియజేస్తారా చాటింపాల మైఖరు చెప్తారా రైతుల మీటింగ్ ఉంటుందని తెలియజేసి సోమవారం నాడు పన్నెండు గంటల కల్లా ప్రద్వాల పట్టణానికి చేరుకుంటే అక్కడ మీటింగ్ అయిపోటుకొని